Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బ్యాట్ని మనం ఎన్ని రకాలు హోల్డ్ చేయాలి, ఇప్పుడు మనం match ఆడుతున్న టైంలో మనం ఏ విధంగా బ్యాట్ని హోల్డ్ చేయాలి మన టాపిక్. అదేంటి బ్యాట్ని హోల్డ్ చేయటం ఏంది, మామూలుగా మనం ఎప్పుడులాగా ఆడతాం కదా, మరి match మధ్యలో bat పట్టుకునే విధానాన్ని మార్చుకోవటం ఏంది, ఈ డౌట్లు మీకు ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా మీరు bat పట్టుకునే విధాన్ని స్కోర్ని బట్టి మార్చుకుంటా ఉంటే నీ వికెట్ పోదు. లాజిక్ ఏంటంటే బ్యాట్ని రెండు రకాలుగా మూడు రకాలు హోల్డ్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్కోర్ను బట్టి నువ్వు bat పట్టుకునే విధానం మార్చుకోవాలి, స్కోర్ను బట్టి bat పట్టుకునే విధానం మార్చుకోవాలి. అదే మన టాపిక్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెప్తానండి. ఒక match నడుస్తుంది, ఒక T20 match, లేకపోతే అసలు ఒక T20 match నడుస్తుంది, 20 ఓవర్ల match నడుస్తుంది. 20 ఓవర్ల match అంటే 120 బాళ్ళకి మనం వాళ్ళు 170 కొట్టారు. అప్పుడు మన టార్గెట్ ఎంత?
తెలీదండి.
171 కదా. సో 171 ఈ టైంలో మనం ఏం చేయాలా, ఒక 40 అంటే 170 అంటే ఒక 40-50 రన్స్ ఎక్కువ ఉన్నాయి. 120 బాల్స్కి 170 ఉన్నప్పుడు మనం బ్యాట్ని కొంచెం long handle తీసుకోవాలి, long handle తీసుకోవాలి. ఇలా ఉంది కదా bat, ఇలా ఉన్నప్పుడు బ్యాట్ని కొద్దిగా long handle తీసుకోండి, కొద్దిగా long handle. ఎందుకంటే మనం షార్ట్లు ట్రై చేయాలి. ఎందుకంటే 170 అంటే 50 రన్స్ ఎక్కువ అంటే నీకు long handle తీసుకోండి. long handle తీసుకుని ఆడండి. ఏమైందంటే long handle తీసుకోవడం 6లు 4లు పోవడానికి అవకాశం ఉంటుంది, నీకు బౌండరీలు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి నీకు స్కోర్ ఏమంటే లెవెల్ అయితే ఉంటుంది, స్కోర్ తగ్గుతూ ఉంటుంది. నువ్వు స్కోర్ కొడుతున్నా స్కోర్ తగ్గుతూ ఉంటుంది. సో అప్పుడు long handle use చేయండి. ఖచ్చితంగా long handle use చేస్తే మీకు బౌండరీలు చాలా అలవుగా పోతాయి, ఈజీగా పోతాయి, చాలా ఈజీగా పోతాయి బౌండరీలు. ఒకసారి చూడండి, long handle పట్టుకోవడం ఏమైందంటే మనం ఫ్రీగా ఆడొచ్చు, ఫ్లెక్సిబుల్గా ఎటంటే కొట్టుకోవచ్చు. అదొక ఆప్షన్ ఉంది మనకు long handle పట్టుకోవడం వల్ల. ఒకసారి చూపిస్తే చూడండి. ఇప్పుడైతే మనం చూసాం కదా long handle ఎంత ఫ్రీగా ఆడాము. ఓకే, స్కోర్ తక్కువ ఉంది, match మంచిగా వచ్చింది, లెవెల్కి వచ్చింది, మనం అనుకున్నట్టు వచ్చింది. 50 బాల్స్ 50 లేదా 40 బాల్స్ 40. ఆ టైంలో ఏం చేస్తామంటే షార్ట్ హ్యాండిల్ తీసుకోండి, ఇలా షార్ట్ హ్యాండిల్ తీసుకోండి. అంటే కొద్దిగా ఇక్కడ ఫ్లెక్సిబుల్ ఉంటుంది చూసుకోండి, మరీ షార్ట్ హ్యాండిల్ దగ్గర కాదు, కొద్దిగా ఫ్లెక్సిబుల్ ఉంటుంది చూసుకోండి. చూసుకొని అప్పుడు ఏం చేస్తారు? ఇవి సింగిల్ టూడీలే, మనకి సిక్స్ ఫోర్లు అవసరం లేదు, సింగిల్ టూడీలు ఆడుకోవాలి సరదాగా. సింగిల్ టూడీలు ఆడుకుంటే ఏమవుతుంది? నీ వికెట్ పోదు, మన వికెట్ పోదు, మన match విన్ అవుతాం. అంతేగాని 30 బాల 30 ఉన్నా కానీ నేను long handle పట్టుకొని కొడతా అంటే కుదరదు. ఎందుకంటే ఆ టైంకి మనం వికెట్లు కొన్ని కోల్పోయి ఉంటాం, కానీ మనం ఉంటాం క్రీజ్లో కదా. అలాంటప్పుడు long handle తీసుకోవద్దు, short handle తీసుకోండి. short handle తీసుకొని వికెట్ కోల్పోకుండా మంచిగా ఆడుకోవచ్చు. లేదు బాళ్ళకు మించి స్కోర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం short handle పనిచేయదు, డైరెక్ట్గా మన ఆటే long handle పట్టుకొని కొట్టడమే. స్కోర్ తగ్గట్టు bat holding మార్చుకోండి. అలా మార్చుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి స్కోర్ తగ్గట్టు bat హోల్డ్ చేయడం అలవాటు చేసుకోండి. ఇది మన టాపిక్. ఫ్రెండ్స్, ఈ చిన్న టిప్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.